Hi hello welcome back to our channel. Corona season నుంచి మన వాళ్ళు ఓటీటీకి బాగా దగ్గర అయిపోయారు. ఎంతలా అంటే బొద్దిగా థియేటర్స్ వైపు వెళ్లకుండా ప్రతిదీ కూడా ఆన్లైన్లో ఓటీటీలో చూడడం చేసేసారు. అయితే ఇప్పుడు ఈ సందర్భంలో ఓటీటీ మార్కెట్ కూడా చాలా డౌన్ అవ్వడం కూడా జరిగింది. అయితే ప్రతి ఒక్కరికి ఒక స్ట్రాటజీ ఉంటుంది. అలానే మన ఓటీటీ వాళ్ళు కూడా ఒక స్ట్రాటజీని ప్లే చేస్తున్నారనమాట. సో సినిమాలను చూసుకుంటే కింద మీద అవుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మన amazon ఒక మంచి హడావిడిని తలబెట్టిందనమాట. ఏంటిదా అని అనుకుంటున్నారా? అయితే ఈ నెల పంతొమ్మిదిన ఒక పార్టీని నిర్వహించడం జరిగింది. ఇందులో ఫస్ట్ వచ్చేసి మనకు ఒక ప్రెస్ మీట్ ఉంటుందన్నమాట. మార్నింగ్ టైంలో ఉండే ఈ ప్రెస్ మీట్లో క్యూఎన్ఏ సెషన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటే ఈవినింగ్ ఒక పార్టీని హోస్ట్ చేయడం జరిగింది. ఈ పార్టీకి మన టాలీవుడ్ నుంచి చాలా మంది నిర్మాతలు, డైరెక్టర్లు, అంతేకాకుండా నటీమణులు కూడా హాజరవుతున్నారు. దాంతోపాటు మీడియా పర్సన్స్ కూడా దీనికి హాజరవుతున్నారంట. అయితే లోపలికి వచ్చేసరికి ఈ విషయంలో చాలా మందికి చాలా సందేహాలే ఉన్నాయి. ఎందుకు ఇంత హడావుడిగా amazon prime ఈ మీట్ని నిర్వహించింది అని. అయితే ఈ సందేహాలన్నిటికీ కూడా ఈ నెల పంతొమ్మిదిన చెక్ పెట్టొచ్చు. అంతేకాకుండా ఈ నెలలోనే ఎందుకు ఇలా అని అనుకున్నట్టయితే జియో పరిశ్రమలోకి బాగానే రంగంలోకి దిగిందనుకోవచ్చు. అంతేకాకుండా ఇక నెట్ఫ్లిక్స్ విషయానికి వస్తే మాత్రం గట్టి సవాళ్ళనే విసురుతుంది. ఇక మన amazon prime మాత్రం పోటా పోటీగా చాలా వరకు కూడా బడ్జెట్ తక్కువ ఉంది అని చెప్పి సినిమాలు తీసుకొని తరుణంలో ఈ విషయం అనేది జరుగుతుంది. చాలా సినిమాలు కూడా యాక్సెప్ట్ చేసి లాస్ట్ వరకు వచ్చి ఆగిపోయే సినిమాలు కూడా ఉన్నాయి. ఇక amazon విషయానికి వస్తే అది ఏ ఉద్దేశంతో మీట్ని నిర్వహించినా కూడా నిర్మాతలకు మాత్రం ఇది చాలా బెనిఫిటే అనుకోవచ్చు. నిర్మాతలకు సినిమా కొనుగోళ్ల పైన చాలా సందేహాలు అయితే ఉన్నాయి. అయితే ఈ సందేహాలు అన్నిటికీ కూడా ఈ మీట్ ద్వారా క్లియర్ అవుతుంది అని అనుకుంటున్నారు. అదే విషయంగా అయితే వీళ్ళకున్న డౌట్లు వచ్చేసి amazon కొనుగోళ్ల పైన వాటి బడ్జెట్ల గురించి, అంతేకాకుండా సినిమా డేట్ల గురించి, వీళ్ళకు అనుకూలంగా సినిమాలను తీసేందుకు వాటిని అమ్మేందుకు కూడా అనుకూలతను చూసుకునేందుకు ఉపయోగపడుతుందన్నమాట ఈ మీట్. అయితే లోపల విషయానికి వస్తే ఇదంతా బాగానే ఉంది. ఇంకా బయట విషయానికి వస్తే బయట అందరూ కూడా amazon అనేది భయంకరమైన బడ్జెట్లతో అయితే లేదు. అయితే అలా అని చెప్పేసి క్రీమీ లేయర్గా తీసుకున్నట్టయితే పని జరగదు. అలాంటి అప్పుడే వీళ్ళకున్న రెగ్యులర్ కస్టమర్లని పెంచుకునేందుకే ఇలాంటి మీట్లు అనేది నిర్వహిస్తున్నారని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా వాళ్ళతో టచ్లో ఉండడానికి, వారికి కావాల్సిన కంటెంట్ని తీసుకొని వారిని వారు నిర్వహించుకునేందుకు, వారికి కావాల్సిన మెథడ్లోకి మార్చుకునేందుకు అందరితో టచ్లో ఉండాలి. అదే కాకుండా నిర్మాతలతో టచ్ అనేది పెంచుకుందామని చెప్పేసి ఈ పార్టీని అంటే ఈ మీట్ని నిర్వహించారు అని చెప్పేసి సినిమా విశ్లేషకులు విశ్లేషణ అనమాట. అయితే ఈ విషయం పైన amazon ఓటీటీలో మీకు నచ్చిన సినిమాని అండ్ అది కరెక్ట్ వేలోనే ఉందా అనేది సో మీ కామె మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లనే ఆడ గంట సింబల్ ఉంటుంది, దాన్ని అట్లా నొక్కేయరి.